ఆర్థిక ఇబ్బందులు నలుగుతున్నావు ప్రయత్నాలు విఫలమవుతున్నాయి అప్పుల పాలయ్యి ఉన్నావు అబ్బా ఇంటున్నావా అప్పుల ఉన్నావు మోకాళ్ళు అడగల తెలుసా నీవు అనేక జనములకు అప్పిచ్చేదావు కానీ అప్పు చేయవన్నావు నా అప్పుల సంగతి ఏందో తెలుసు దానికి ఒక పరిష్కారం వచ్చిందాక ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ఏమని నీవు అనేక జనములకు అప్పిచ్చేదావు కాని అప్పు ఫుల్గా చేసి చేయ మంచుకో చెడ్డకో తెలుసో తెలియకోనాన్ని శ్రీమంతుడు నీ మహిమైశ్వర్యములు అవసరత తీరుస్తానన్నా ఒక్కసారి గుర్తు చేసుకోని వాగ్దానములు అని వాగ్దానాన్ని ప్రార్థన చేస్తా ఉండు చేస్తా ఉండు చేస్తా ఉండు పోరాడతా